ఇద్దరు ఇప్పుడు ఇద్దరు. హాయ్ బావా, ఎలా ఉన్నా?
పర్వాలేదు, మంచిగానే ఉంది.
ఎలా ఉంది హైదరాబాద్ జీవితం?
పర్వాలేదు, మంచిగా.
ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
ప్రజెంట్ ఏదో పొట్టకుటి చేసుకుంటున్నా.
ఏం ఉద్యోగం చేస్తున్నావు?
ఏది కూలి కష్టమే.
ఓకే, ఒక ఆంధ్ర వ్యక్తి హైదరాబాద్ వస్తే ఆ వ్యక్తికి ఏ జాబ్ చేసుకుంటే అతను బతకగలడు?
ఉమ్. ఏదైనా చేసుకోవచ్చు.
ఏదనంటే అంటే ఎంత జీతం వస్తే ఎంత జీతం వస్తే అతను సర్వే అవ్వగలడు?
ఏదైనా కూలి కష్టమైనా ఎంతైనా మినిమం ట్వంటీ
ట్వంటీ థౌసండ్ కావాలా హైదరాబాద్లో ఉండాలంటే?
పక్కా.
ఎందుకు అంత అంత ఖర్చు?
రూమ్ రెంటే పదివేలు, ఆరు వేలు, ఏడు వేలు.
ఓకే, ఇప్పుడు ఒక టాపీ మేస్త్రికి అయితే ఎంత వస్తుంది ప్రతిరోజు? ఒక నెలకి ఎంత వస్తుంటారు?
కంటిన్యూ చేస్తే ము- ముప్పై వేలు వస్తాయి.
నెలకి ఈజీగా బతకగలడు.
ఉమ్. ఈజీగా బతకాలి. వాడు చెడు తిరుగు తిరిగితే నాలుగు.
ఓకే, అదే మన సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఏంటంటే, నీ తరఫున నువ్వేం చెప్తావు? దుబాయ్ హైదరాబాద్ రావాలంటే మీరు ఏం జాబ్ చేసుకోవాలా?
నేనే
ఎంత జీతం ఉంచుకొని మీరు హైదరాబాద్ రావాలా?
అంటే వాళ్ళు స్టడీస్ ఉన్నట్టు ఎక్కువ చేసుకోవచ్చు.
ఓకే
వాళ్ళకి అదే బ్యాంక్ బ్యాలెన్స్ అవన్నీ ఉంటాయి.
ఓకే
కూలి కష్టం చేసుకునేటోడు చక్కగా చేసుకుంటే చక్కగా ఉంటాడు.
ఓకే
వాడైతే వాడు బతుకు వాడు.
ఓకే ఫ్రెండ్స్, మన మన దగ్గర ఉన్న మామ ఏం చెప్తున్నాడంటే మినిమం ఇరవై ఏళ్ళు జీతం ఉంటే హైదరాబాద్లో ఉండగలరు, మంచి జీవితాన్ని బతకగలరు. ఆ ఇరవై ఏళ్ళతో పాటు మీకు చెడు అలవాట్లు లేకపోతే కానీ ఇంకా బాగా బతకగలరు అని చెప్తున్నాడు. ఎవరైనా ఆంధ్ర నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా రావాలనుకున్న వారు మినిమం పదిహేను వేలు పైన జీతం ఉంటేనే హైదరాబాద్ రండి. లేకపోతే అక్కడే ఏదో కూలో నాలో చేసుకోండి. ఇక్కడికి వచ్చి టాపీ మేస్త్రిగా చేసుకున్న నెలకు ముప్పై వేలు సంపాదించుకోవచ్చు. అది కంటిన్యూగా చెడు అలవాట్లు లేకపోతే నెలకు ముప్పై వేలు సంపాదించుకుంటే పదిహేను వేలు రూమ్కి తిండికి పోయినా పదిహేను వేలు సంపాదించుకోవచ్చు, అంతే కదా?
ఈజీగా.
డన్ అయిపోయింది.
ఏం చెప్పాలి?
నాది దుబాయ్ నేను దుబాయ్ దయా యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే వచ్చాను. మన సబ్స్క్రైబర్స్కి చెప్పండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని. Please subscribe our channel.
ఆ? చెప్పురా, ఎప్పుడు స్టార్ట్ చేయాలి?
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు.
అయిపోయింది.
సబ్స్క్రైబ్ మనకి ఈ ఛానల్ సపోర్ట్ చేయండి.
దుబాయ్ దయా సబ్స్క్రైబ్ చేయండి. నేను Nari, Hyderabad.
Thank you friends. Next వీడియోలో మరలా కలుద్దాం. నేను మీ దుబాయ్ దయా. అట్లాగే చూస్తూ ఉండండి. ఓకే.